స్టార్టింగ్లో అసలు భగవంతుడి దగ్గర చేర్చే మార్గమే భక్తి మార్గం. మనకు అక్కడ పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్తాం కదా, మనంతా కూడా పూజ చేసాం కదా. ఓం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థేం శ్వేతవరాహ కల్పేం వైవస్వర్ మన్వంతరేం కలియుగే ప్రథమపాదేం జంబూద్వీపే భరతవర్షేం భరతఖండేం మేరోడదక్ష దిగ్భాగేం శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశేం కృష్ణా గోదావరి మధ్య దేశేం శోభనగరే సమస్త దేవతా సన్నిధం అస్మిన్ వర్తమాన వ్యవహార చంద్రమానేనాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం అశ్యాం సుదుధౌం శ్రీమాన్ శ్రీమదహం. మీరందరూ కూడా పేరు గోత్రనామాలు చెప్పుకోండమ్మా. శుభనక్షత్ర శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం జన్మాభ్యాసార్థం జన్మ ప్రకృతిం ఏతక్షణ పర్యంతం మధ్యే మధ్యే సంభాషణం సర్వేషాం పాపానాం సత్య ఆవరణం అస్మాకం సకుటుంబానాం ససమాజనం క్షేమ స్థైర్యం ధైర్యం వీర్యం విజయం అభయం ఆయుః ఆరోగ్యం ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మం అర్థం కామం నమః ధ్యాన ఆవాహన షోడశ. ఆ ఉంగరం వేలు కలసి చెంబులో ముంచమ్మా అని చెప్తారు పంతులు గారు. అంతే కదా చెప్పేది. దాని అర్థం ఏంటంటే ఎవరు ఈ పూజ చేస్తున్నారు, ఏం ఆశించి చేస్తున్నారు, ఏ ప్రాంతం వాడు, ఏ వంశానికి చెందినవాడు, ఏం ఆశించి చేస్తున్నాడు, ఈ పూజ చేసేవాడి యొక్క లక్ష్యం ఏంటి, ఇవన్నీ చెప్తూ ఆ సంకల్ప మంత్రం చెప్పిస్తుండడం జరుగుతుంది మనకి ఇక్కడ. ఆ సంకల్పం ఎందుకు చెప్తూ ఉంటే పూజలో మానవుడు నాలుగు ధర్మాలను పాటించాడంట. ఏంటయ్యా ధర్మాలంటే ధర్మ, అర్థ, కామ, మోక్షం. ఈ నాలుగు పాటించాలి ప్రతి మానవుడు. అంటే ధర్మంగానే ఉండాలి. నువ్వు ఎటువంటి సమస్యలు ఇబ్బందులు వచ్చినా ధర్మాన్ని తప్పరాదు. అర్థం అంటే డబ్బు. నువ్వు డబ్బు సంపాదన కూడా ధర్మ మార్గంలోనే సంపాదించాలి. అడ్డగోలుగా దౌర్జన్యాలు మోసాలు చేస్తే అది కుదరదు. కామం మూడోది అంటే నీ కోరికలు. నీ కోరికలు కూడా ధర్మబద్ధంగానే తీర్చుకోవాలి. నీకు లక్ష రూపాయలు అంటే కోటి రూపాయలు ఆలోచన చేస్తే దెబ్బతింటావు. ఉన్న దాంట్లో సంతృప్తి పడాలి. భార్యాభర్తలు సంసారంతో ధర్మంగా గడపాలి. అధర్మ మార్గంలోకి వెళ్తే దెబ్బతింటాం.
నువ్వే దైవానివి, నీలోనే భగవంతుడు ఉన్నాడు. కాబట్టి అప్పుడు ముక్తి మోక్షాన్ని పొందుతావు నాయన. అంటే ముక్తి అంటే ఇక భూమి మీద రావాల్సిన అవసరం లే, భగవంతుడు చేరుకున్న స్థితే మోక్షం, అదే నిర్వాణం అంటే. దొంగ సంపాదిస్తూ ధర్మంగా నీ కోరికలు నెరవేర్చుకోవాలి. వీటిలో తప్పినా మళ్ళీ నీ నా సంపాదన కాసేపు ఇళ్ళు పొలాలు స్థలాలు అని వీటి కోసం కొట్టుకుంటున్నాను. ఒక్కడన్నా భగవంతుడి కోసం కృషి చేసి కష్టపడేడు ఎవడన్నా ఉన్నాడు? కానీ నాకు ఎన్ని అవసరం లేదు, ఒక భగవంతుడు ఉంటే చాలని పట్టుకున్నాడు ఎవడన్నా ఉన్నాడా? తెలియదు మనకి. ఈ మాయలోనే ఉంటాం, ఈ మాయలోనే పుడతాం, మాయలోనే వెళ్ళిపోతాం ఏదో రోజు. అవునా కదా మిత్రుల? ఇదంతా ఇప్పుడు మాయలోనే కమ్మేస్తుంది. అందుకనే మాయా సంసారం తమ్ముడు, నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, ఇది మాయా సంసారం తమ్ముడు. ఇరవై నాలుగు గంటలు మిమ్మల్ని మాయలో లాక్కెళ్తా ఉండదు. ఒక అరగంట క్లాస్ వేయలేదనుకో, ఓ దిక్కుమాలి తెచ్చినాడు ఆపరబాబు ఓ ఇదేంటి నాకు గుర్తుకుపోయింది, ఓ పెద్ద పండితులు చెప్తూ మాయ మాయని చేస్తారు.
ఇక్కడ ఎట్టి అమ్మ కాయలే.
మా పిల్లలు వస్తారు, ఇంటికాడ పనులు ఉంది మార్గము.
ఆ, అందులో పాడైపోద్ది
కళ్యాణ్ రాలేదట, కళ్యాణ్ రాలేదట.
ఆత్మజ్ఞానమే మీకు శరణ్యం, అంతకుమించి మార్గమే లేదు.
అందులో వాడితే పాడైపోద్ది,
మీరు ప్రతిరోజు ధ్యానం చేసి పుస్తకాలు కానీ, ఆ ఛానల్ కానీ, ఆ వీడియోస్ కానీ శాశ్వతం మాయలోకి మిమ్మల్ని.
ఎదురు కుక్కర్లో ఉంచకూడదు.
ఈ మనసును మీరు ఎప్పుడైతే ఆపగలుగుతారంటే ధ్యానంలో మాత్రమే ఆపగలుగుతారు. ఇప్పుడు ఇందాక మిత్రుడు ఒక ప్రశ్న అడిగాడు, మేము నిద్రపోతున్నామంటే నిద్ర ధ్యానం తెలియదు, నాకు కొత్తగా వచ్చాను ధ్యానంలోనే అడిగాడు సోదరుడు. మీ పేరండి? వెంకటేశ్వర గారు. గట్టిగా చప్పట్లు కొడదాం, మంచి ప్రశ్న అడిగాడు. రాత్రిపూట నిద్రలో ఏం చేస్తామంటే మనం పదో పదకొండింటికి పడుకుంటాం కదా.